నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? మంచిగున్నారా? ఇవాళ నేనైతే హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే అది మీ వల్లనే. నాకు YouTube నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అది ఎంత వచ్చింది, ఏం కథ అన్నది నేను ఈ వీడియోలో చెప్తా. నేను ఎక్కువ లాంగ్ వీడియోలు చేయ, షార్ట్ వీడియోలు చేస్తున్నా. ఇప్పుడు ఎక్కువ లాంగ్ వీడియోలు చేయాలనుకుంటున్నా. మీ సపోర్టు ఇట్లనే ఇంకా కావాలని కోరుకుంటున్నా. నాకు ఎన్ని పైసలు వచ్చినాయి, ఏం కథ అన్నది నేను మీకు చెప్తా చూడండి. నాకు దాదాపు ఇక్కడ కానొస్తుందా, ఒక వంద ఐదు డాలర్లు నాకు పేమెంట్ అయింది. చూసిండ్లా? నాకు వీడియోలకు మనకు లాంగ్ వీడియోల నుంచి తక్కువ వస్తాయి అన్నట్ల. లాంగ్ వీడియోల నుంచి తక్కువ వస్తాయి. ఎందుకంటే నేను ఎక్కువ షార్ట్ వీడియోలు పెడుతున్నా. మనకు అంత తెలీదు ముందుకు, మనం ఇప్పుడు కొత్తగా కదా, ఎక్కువ తెలీదు. అంటే లాంగ్ వీడియో నుంచి లాంగ్ వీడియోల నుంచి ఎక్కువ పైసలు వస్తాయని ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నా. ఇక మనకు షార్ట్ వీడియో షార్ట్ వీడియోల నుంచి ఎక్కువ వస్తాయి అన్నట్లు. చూసిండ్లా, నా వీడియోలకు ఇట్లా డబ్బులు వస్తాయి. ఇక తక్కువ ఇవి మనకు చాలా మందికి బాగా వస్తాయి, కానీ మనం కొంచెం చిన్నది కదా. నా నా ఫాలోవర్స్ వచ్చేసి ఇంత, ఓకేనా? అది మీ దయ వల్లనే. ముప్పై మూడు వేల చిల్లర ఇట్లా పైసలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టైము ఒక్కొక్క డాలరు ఒక్కొక్క డాలర్ అనుకుంటా ఈ జమ అయినాయి అంటే వంద డాలర్లు అయినాయి అంటే మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆల్రెడీ నా అకౌంట్లకు పైసలు పడ్డాయి. ఎన్ని పడ్డాయి అంటే మీకు చూపిస్తా, ఒక నిమిషం. నాకు మెసేజ్ వచ్చింది, అది దొరకలేదు. చాలా ఇది దొరికింది. ఇక్కడ చూడొచ్చు, తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు మన పైసలు, ఇండియా పైసలు నా అకౌంట్లో పడ్డాయి. ఇవి పడంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ మనం YouTube నుంచి ఒక పైసలు వస్తున్నాయిరా అని అంటే ఆ ఫీలింగే వేరుంటుంది. నేను ఫస్ట్ వీడియోలు చేసేటప్పుడు చాలామంది ఏమన్నారంటే, ఈ ఎందుకు ఆ వీడియోలు, అది ఎందుకు, అది ఇది అని అన్నారు. కానీ ఇలా డబ్బులు వస్తే వాళ్ళందరికీ అంటే ఇక వేరే వేరే విధంగా కూడా చాలామంది అన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా నన్ను ఎవరైతే వేరే వేరే అనుకున్నారో వాళ్ళందరికీ ఒక గుణపాఠంగా అవుతుందచ్చని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం కూడా నన్ను కూడా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు అని ఒక భరోసా లెక్క మీరు ఇచ్చిండ్రు. Thank you అందరికీ, thank you, thank you very much. ఓకేనా? ఇంకా మీకు మంచి మంచి వీడియోలు చేసుకుంటూ మిమ్మల్ని మంచిగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఇంకా చెప్తా నేను, ఇంకా చేస్తా. ఈ ఇట్లా మనకు నచ్చినప్పుడల్లా మీకు చెప్తా నాకు ఏం నచ్చినాయి ఏం కథ అన్నది. నాకు ఇది చిన్న అమౌంటే, అంటే చిన్న అమౌంటే, కానీ ఈ అమౌంట్ మనకు సోషల్ మీడియాలో వస్తుంది అని అంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందమే వేరు ఉంటుంది. అందరికీ మళ్ళీ ఒక పారి thank you, thank you. ఇట్లనే సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.